పేరు?
నా పేరు నాగమ్మ.
నాగమ్మనా?
పెన్షన్ ఇస్తాను, పెన్షన్ ఇవ్వలేదు. బస్సు మీరు ఎవరు పెట్టమన్నారు? సగం టికెట్ పెట్టి సగం ఆడళ్ళకి పెట్టి సగం మొగోళ్ళకి పెట్టు.
మంచిగా లేదా free bus?
మంచిగా ఉన్నది. ఆడోళ్ళకు ఎగవాడు వెళ్తున్నారు ఆడోళ్ళు, మొగోళ్ళు ఇంట్లో వండరా? ఆడోళ్ళు పోతే ఇక మొగోళ్ళు ఇంట్లో వండాలా? మరి డబల్ బెడ్రూమ్ ఇస్తాడు, మాకు ఏం లేడు. ఏదో అత్త కూడా పైసలు ఇస్తాడు, అవి ఏం లేదు.
అత్తగోడలకి ఇస్తా అన్నాడా?
ఇస్తాడు, 2500 ఇస్తాడు, అవి లేదు.
2500 ఇస్తా అన్నాడు మరి.
గ్యాస్ 500కి ఇస్తాడు, అది లేదు.
500 గ్యాస్ వస్తలేదా మీకు?
వస్తలేదు, వస్తలేదు, ఏది లేదు.
free bus పెట్టినా నేను అన్ని చేస్తున్నా అంటుండు కదమ్మా.
free bus ఓడి పెట్టమని అడిగినామా మేము? free bus అడగలేదు, అడగలేదు.
అడగలేదా?
free bus పెట్టి ఆడలకు సగం మొగలకు సగం పెట్టాలి. అట్లా అయితే ఆడలు మొగలు పోతారు,
అమ్మా అటు పక్కకు పోయి మాట్లాడుపో. అత్త కోడళ్ళకి ఇస్తాడు, అన్నదమ్ములకి ఇస్తాడు.
ఆడలు మొగలు పోతారు.
ఈ బస్సులు వేసినప్పుడు ఇగిలిచ్చి ఓట్లు వేసి గుద్దు గుద్దు అని ఇప్పుడు గుద్దించుకోరి.
మరి నువ్వు గుర్తించుకోరు అన్నట్టు
ఇక రా. ఏమైంది, ఎందుకు నవ్వుతున్నావు అమ్మ?
కాదమ్మా. free bus ఎవరు పెట్టమని ఆడలకు సగం మొగలకు సగం పెట్టు, తక్కువదే నుండి నువ్వు ఎవరు పెట్టమని లేదు. గరీబులకు 2500 వేస్తాడు, అవే లేదు. 4000 ఇస్తాడు, 4000 పెన్షన్ ఇస్తాడు, అవి లేదు. ముసలికి ఏం ఫాయిదా చేస్తుండని మాకు ఏం ఫాయిదా లేదు.
ముసలాయకు 2000 వస్తుంది, 4000 వస్తున్నాయి.
2000 వేస్తున్నాయి, 2000 వేస్తున్నాయి, ఏం ఫాయిదా లేదు మాకు, అంతే.
గడి చూడు. అంతేనా? అంత మంచిగా ఉంది, నేను అంత మంచిగా చేస్తున్నా అంటుండు కదా.
అంత మంచిగా ఏం లేదు, ఏం చేస్తలేడు మాకు. డబల్ బెడ్రూమ్ లేదు, ఏం లేదు మాకు, ఆధారం ఏం లేదు మాకు. గ్యాస్ లేదు, 2500 లేవు, ఏమి లేవు. 2000 పెంచి చేస్తాం ఒకడు మా ముసలోనికి, వేరే ఏం లేదు ఇక మాకు, అంతే.
2000 పింఛన్ వస్తుంది.
పెన్షన్ వేస్తాం, ఏం చేయలేదు మాకు.
అది నెల నెలకు వస్తుందా?
నెల నెలకు వస్తుంది, అబద్ధం ఆడ కూడా అది వస్తుంది, వస్తుంది, అది వస్తుంది.
వస్తుందా? వచ్చేటి వస్తున్నాయని చెప్పాలి.
కానీ ఇక మాకు ఏం పాడు చేయలేదు revanth reddy. మాకు మస్తు పాడు చేస్తాడు, అన్ని పిరం చేసిండు మర్రా. మంచిగా పిరమే, సరుపు సరుపు పిరమే, అన్ని పిరమైనవి, మాకేం ఫాయిదా లేదు, అంతే.